Hi views, video మొత్తం చూసిన తర్వాత కింద కామెంట్లు ఖచ్చితంగా తెలియచేయండి. ఇప్పటికైనా షెడ్యూల్డ్ క్యాస్ట్ ఎస్సీలు, వారిని దళితులుగా మనం పిలుస్తూ ఉంటాం కదా, సో వీరికి సంబంధించి ఇంకా ఎవరైనా ఈ వైసీపీని నమ్మి ఓట్లేస్తారా? జగన్మోహన్ రెడ్డిని మరలా గెలిపిస్తారా? నా ఎస్సీలు నా ఎస్సీలు అని చెప్పేసి జగన్ చెప్పేసి సొల్లు కబుర్లు అని నేను చాలాసార్లు చెప్పాను. ఎందుకంటే ఎస్సీల మీదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెట్టించింది ఇదే జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. అంటే వీళ్ళ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దారుణత దారుణంగా ఎస్సీలని చంపిన వాళ్ళు వీళ్ళు. అందులో MLC Ananthababu,
Vasavi online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
మేము పార్టీ నుంచి అతన్ని తొలగిస్తున్నామా అన్నారు. పార్టీ కార్యక్రమాల్లో పాల్గొంటాడు అనంతబాబు, జగన్ పక్కన కనిపిస్తాడు, ఇంకా వైసీపీ సంబంధించిన మున్ని చోట్ల అతను కనిపిస్తాడు. స్టిల్ ఎమ్మెల్సీగా ఉన్నాడు అనంతబాబు. సుబ్రహ్మణ్యం అని చెప్పేసి తన కారు డ్రైవర్ ఎస్సీని దారుణత దారుణంగా చంపి డోరు డెలివరీ చేసి వచ్చాడు. అతన్ని మరల రాచ మర్యాదలతో జైల్లో పెట్టి బయటకు వచ్చగానే మరల అబ్బో హర్షధ్వానాలు, పూలు, ఆ హడావుడి, ఆ రచ్చ అదంతా అసలు వేరు అసలు. ఏకైనా మొన్నటిగా మొన్న ఇదే అనంతబాబు, ఏది వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు, దళితుని చంపి డోర్ డెలివరీ చేసిన అనంతబాబు అంబేద్కర్ విగ్రహాన్ని పూలమాల వేయటానికి వెళ్తే ప్రచారం ఏదో చేస్తూ అక్కడ ఉన్నటువంటి దళితులంతా కూడా ఎదురు తిరిగారు. దెబ్బ కడి నుంచి పరారైపోయి పారిపోయాడు. మీరు బాగా గమనిస్తే నలుగురు వైసీపీ చెందినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి వచ్చున్నారు రీసెంట్గా. ఆర్థర్, ఎస్ఏ బాబు, ఎలీజా అండ్ ఇంకా అతను, మొత్తం నలుగురు వచ్చున్నారు. ఈ నలుగురు కూడా మరలా ఎస్సీలే. వాళ్ళు బయటకు వచ్చినప్పుడు కానీ అంతకు ముందుగా నాకు చెప్పింది ఏంటి, పేరుకే ఎస్సీలుగా ఉన్నటువంటి మేము ఎమ్మెల్యేలుగా ఉంటాం, పైన పెత్తనమంతా రెడ్లదే, వాళ్ళు ఏది చెప్తే అది చేయాలి, మేము చెప్పింది వాళ్ళు చేయరు. అవునా కదా? మీరు క్రాస్ చెక్ చేసుకోండి. ఇంకా జగన్మోహన్ రెడ్డి ఎస్సీలు మేలు చేస్తున్నాడు, వైసీపీ ఎస్సీలకి మేలు చేస్తుంది. ఇంక మీరు ఆలోచించుకోండి. జగన్మోహన్ రెడ్డికి సంబంధించి ఆయన గవర్నమెంట్లో ఎస్సీలకి మేలు చేసి అది చేసి చెప్తారే, చంద్రబాబు నాయుడు హయాంలో ఉన్నటువంటివి పథకాలు పర్టికులర్లీ ఎస్సీ కార్పొరేషన్ సంబంధించి ఆ నిధులతో వాళ్ళకి మేలు చేయడం కోసం పెట్టినటువంటి ఏవైతే ఉన్నాయో అందులో ఇరవై ఏడు పథకాలు జగన్మోహన్ రెడ్డి తొలగించాడు. కేవలం ఆ బటన్ నొక్కేది ఏదైతే ఉందో అందరికి ఇచ్చే డబ్బులు ఏవైతే ఉన్నాయో అది కూడా చంద్రబాబు నాయుడు ఇచ్చినవే కొన్ని ఉన్నాయి. దాని పేర్లు మార్చి కొంత డబ్బులు ఎక్కువ చేసి ఇంక రకరకాలుగా ఈయన హడావుడి చేస్తూ మొదలెట్టాడు. అది తెలియని అమాయకులు మా జగన్ మేలు చేస్తున్నాడు, మాకు జగన్ మంచి చేస్తున్నాడు, ప్రభు బిడ్డ. ఒక్కసారి ఆలోచించండి, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఎందుకు ఇప్పటికైనా అన్నాను? ఇదిగో ఇప్పుడు చెప్పబోయే అంశం. ఇంకో ఎమ్మెల్సీ, వైసీపీ ఎమ్మెల్సీ ఎవరు? thota trimurthulu. అది పంతొమ్మిది వందల తొంభై ఆరు డిసెంబర్ ఇరవై తొమ్మిది.
ఐదుగురు దళితులని ఘోరాతి ఘోరంగా కొట్టారు. అందులో ఇద్దరు కోటి చినరాజు అండ్ దూడాల వెంకటరత్నం వెంకటరత్నం ఓకే, వీరిని మొత్తం గుండు కొరిగించేసి కన్నురెప్పలు వంటి మొత్తం తీపిచ్చేశారు. ఇది అప్పట్లో యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా సంచలనం, అఫ్కోర్స్ దేశం అంతా కూడా మారుమోగింది. దళిత సంఘాలు అప్పుడు ఇక ఐక్య వేదిక ఏర్పరచుకున్నాయి. ఇదంతా ఇక్కడ రామచంద్రాపురంలో వెంకటాయపాలెం అని ఉంటుంది. అక్కడ నేను ఎంబీఏ చదివేటప్పుడు నేను సెకండ్ ఇయర్కి వచ్చేస్తున్నాను, final year. Then first year జరుగుతుంది, ఇంకా సరదాగా ఇంటరాక్షన్ అని అది ఇది అని అంటూ ఉంటారు కదా. Then juniors దగ్గరికి వెళ్ళాం మేము. అప్పుడు ఒక అమ్మాయి కనపడింది, ఓకే లుకింగ్ గుడ్. Then నా పక్కన ఉన్నాడు ఒకటి చెప్పున్నాడు, ఒరే మిగతా వాళ్ళతో కొంచెం క్లోజ్గా ఉన్నా ఒకవేళ ఇంటరాక్ట్ అయినా ర్యాగింగ్ అని చెప్పేసి నువ్వు అటు చెయ్యలే కానీ సరదాగా ఏదైనా మాట్లాడతావు కదా, బట్ ఆ అమ్మాయితో జాగ్రత్తరా అన్నాడు. ఏరా అన్న, thota trimurthulu వాళ్ళ అన్న కూతురు, thota trimurthulu అంటే ఎవరో తెలుసా అన్నాడు. పేరున్నాను, సమ్ పొలిటీషియన్ కదా, రామచంద్రపురం ఏరియా కదా అన్న. అవును, వాళ్ళ పిల్లలు జోలికి వస్తున్నారని, వాళ్ళ ఆడపిల్లలు జోలికి వచ్చారని దళితుల్ని కొట్టి, దళితులను వాడు యూజ్ చేయలేను అప్పుడు వాడు కొంతమంది అబ్బాయిలను కొట్టి వాళ్ళు గుండు గీయించాడురా, ఆ కేసు ఇంకా నడుస్తూనే ఉంది అని చెప్పాడు. ఓకే మనకేముంది, మనం మామూలుగానే ఉంటాం కదా అందరితో అని చెప్పేసి అన్నా. అప్పుడు నాకు తెలిసిందనమాట ఈ thota trimurthulu వాళ్ళ అమ్మాయిల జోలికి వచ్చారని కొట్టారని. ఇందాక కేసు సంబంధించి నేను ఫాలోఅప్ చేస్తున్నప్పుడు ఆ బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెప్తుంది ఏంటి, కావాలని వాంటెడ్గా మమ్మల్ని ఇరికించి ఇలా కొట్టారు, వేరే వ్యవహారం ఇది, ఇన్సిడెంట్ జరిగింది నైన్టీన్ నైంటీ సిక్స్ కదా, పంతొమ్మిది వందల తొంభై ఐదులో వేరే కేసు సంబంధించి మమ్మల్ని ఇరికిచ్చి ఇదిగో ఇప్పుడు ఈ రకం చేశారని చెప్పేసి అన్నాడు. సో మేమేం తప్పు చేయలేదు వీళ్ళు చెప్తున్నారు. బయట మాత్రం అమ్మాయిల విషయంలో తప్పు చేస్తే వాళ్ళు ఇటు కొట్టాడు ఇది త్రిమూర్తులు అని చెప్పేసి అని అంటారు. సరే నిజం అంటే అక్కడ ఉన్న వాళ్ళకి తెలుసు, కోర్టుకు ఆల్రెడీ చెప్పాల్సిన మొత్తం చెప్పున్నారు. Then ఇప్పుడు కోర్టు ఏం చేసింది, thota trimurthulu తో పాటు ఇంకో తొమ్మిది, మొత్తం పది మందికి పద్దెనిమిది నెలల జైలు శిక్ష. వాస్తవానికి ఇందులో రెండు మూడు సెక్షన్స్ ఏ ఉన్నట్టున్నాయి. ఒక సెక్షన్ కింద ఆరు నెలలు, ఇంకో సెక్షన్ మూడు నెలలు ఇట్లా పెడితే అన్ని కలిపినట్టు కాంక్రెంట్గా అన్నప్పుడు పద్దెనిమిది నెలలు అవుతుంది. సో ఈ పద్దెనిమిది నెలలు అనుభవించేసండి జైలు శిక్ష అన్నారు. అండ్ రెండున్నర లక్ష వచ్చే జరిమానా అందరి మీద. ఈ పది మందిలో ఇప్పుడు ఎవరైతే పది మంది దోషులు తెలియదు, అందులో thota trimurthulu మెయిన్. ఇప్పుడు వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు, అనంతబాబు వైసీపీ ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆ వైసీపీ ఎమ్మెల్సీ అనంతబాబు సంబంధించి సుబ్రహ్మణ్యం కేసు తీర్పు ఎప్పుడు వచ్చిందంటే మనకు తెలియదు. ఈ త్రిమూర్తుల విషయంలో కూడా తీర్పు ఇప్పుడు ఇలా వచ్చింది ఏంట్రా బాబు అంటే, ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరు, ఎప్పుడు రెండు వేల పద్నాలుగు ఇరవై నాలుగు, ఓరి దేవుడా ఇరవై ఎనిమిది సంవత్సరాలు. రెండు వేల పంతొమ్మిది ముందు వరకు నూట నలభై ఎనిమిది సార్లు కేసు వాయిదా పడుతూ వచ్చింది. ఆయన గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎవరైతే ఇందులో బాధితులుగా ఉన్నారో వాళ్ళు అసలు ఎస్సీలు కాదని వాళ్ళు సర్టిఫికేట్లు ప్రొవైడ్ చేయండి కోర్టుకు చెప్పండి అన్నట్టుగా సంథింగ్ అలా చేస్తే ఆయన అధికారాన్ని అడ్డు పెట్టుకొని వాళ్ళకి సర్టిఫికేట్లు రానియకుండా మళ్ళీ డిలే చేసుకుంటే అలానే వచ్చుకుంటా ఉన్నారు. చివరికి హైకోర్టు ఆదేశాలతో అన్నీ వచ్చిన తర్వాత మళ్ళీ కోర్టులో సబ్మిట్ చేశాక విచారణ జరుగుతూ విచారణ జరుగుతూ ఇదిగో ఈ రోజు తీర్పు వచ్చింది. విశాఖ ఉన్నటువంటి ఈ ఎస్సీ సంబంధించిన కోర్టు స్పెషల్ కోర్టు I mean తీర్పు ఇవ్వడం జరిగింది. వాస్తవానికి అప్పట్లో ఇదే త్రిమూర్తులు మూడు నెలల పాటు జైల్లో కూడా ఉండొచ్చున్నాడు. అప్పటి నుంచి ఆయన బాగా ఫేమస్ అయ్యాడు. సో ఇప్పుడు విషయం ఏంటి, ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళు చెప్తున్నది ఏంటి, సాక్షులు ఉన్న వాళ్ళు చెప్తుంది ఏంటి, అధికారాన్ని అడ్డం పెట్టుకొని కుల అహంకారంతో వాళ్ళకి నచ్చినట్టుగా చేసేస్తుంటారు మా ఎస్సీల మీద, తట్టుకోలేకపోతున్నాం. ఇదిగో ఇప్పుడు తీర్పు వచ్చిందంటే కనీసం రెండు సంవత్సరాలు పైబడి కనుక శిక్ష పడ్డట్టయితే వాళ్ళకి ఎన్నికల్లో పోటీ చేయడానికి అనర్హులయ్యే వాళ్ళు ఎనిమిది సంవత్సరాల పాటు. ఎందుకంటే ఈ రెండు సంవత్సరాల తర్వాత ఆ తర్వాత ఆరు సంవత్సరాలు, ఇప్పుడు పడింది పద్దెనిమిది నెలలే. ఆయన మండపేట నుంచి వైసీపీ ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉన్నాడు, ఇంకేం ఉపయోగం? అండ్ దానికి తోడు వీళ్ళు ఇప్పుడు వచ్చేసి ఏం చేస్తారు, జరిమానా కట్టేసేసి ఈ కేసు సంబంధించేసి పైకోర్టుకు వెళ్ళటం కోసం ఈ ఏదైతే ఈ శిక్ష పడింది ఉందో దాన్ని వచ్చేసి సస్పెండ్మెంట్ సస్పెండ్ చేయటమో లేదన్నప్పుడు హోల్డ్ పెడతాం ఏదో ఒకటి చేయమనేసి పైకోర్టుకు వెళ్తారు వీళ్ళు, ఇప్పుడు జైలుకే వెళ్ళరు వీళ్ళు అని అంటున్నారు. ఇందులో మొత్తం పదిహేను మంది సాక్షులు ఉన్నారు, అందులో ఇద్దరు చనిపోయి ఉన్నారు. సరే, సాక్షులు పక్కన పెట్టినట్టయితే బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితుల్లో మొత్తం ఐదుగురు కదా, ఐదుగురులో ఇద్దరు లేరు, మరలా ఇద్దరు చనిపోయి ఉన్నారు పాపం. సో దోషులుగా తేలినది ఎంతమంది, పది మంది, పది మందిలో ఒకరు లేరు, మెయిన్ thota trimurthulu. సో ఇప్పుడు ఇక్కడ బాధితులు మరలా ఎస్సీలే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి thota trimurthuluకి మండపేట నుంచి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వకుండా ఆపుతాడా, ఇస్తాడా? అండ్ ఎమ్మెల్సీ అనంతబాబు ఆయన వైసీపీ కార్యక్రమంలో పాల్గొంటున్నాడా, పాల్గొనకుండా ఉంటున్నాడా? ఈ త్రిమూర్తులు వైసీపీ ఎమ్మెల్సీగా ఇప్పుడు ఉంటాడా ఉండడా? జగన్ దీనికి ఏం సమాధానం చెప్తాడు? ఎస్సీ దగ్గరికి వెళ్ళి ఏమని అడుగుతాడు? చాయిస్ మీదే, కింద కామెంట్లు తెలియచేయండి.